శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగస్త్య మహామునితో సమాగమము. అట్లే కానిమ్ము అని వచించి లక్ష్మీనివాసుడైన శ్రీరాముడు ప్రసన్నుడై అచటి నుండి కదిలి అగస్త్యముని కడకు బయలుదేరెను. అప్పుడు సుతీక్షుడు పలికెను, మా గురువుగారైన అగస్త్య మహర్షులను దర్శించి చాలా కాలమైనది. నేను ఎంతో కాలం నుండి ఈ ఆశ్రమమందే ఉంటిని కనుక నేనును మీ వెంట గురువుగారి కడకు వత్తును. ప్రభు, ఇది మీరు ప్రత్యేకంగా అనుగ్రహించుట ఏమీ కాదు. ఏలాన మీరు నా హృదయమందే వసించుచుంటిరి కనుక మీరు నాకు తోడుగా ఉన్నట్లే. ముని చాతుర్యమునకు నవ్వుచూ కృపానిధి అయిన శ్రీరాముడు ఆయనను తన వెంట ఇడుకొనెను. దేవాది దేవుడైన శ్రీరాముడు అనన్య భక్తిని గురించి ఆ మునికి వివరిస్తూ అగస్త్యముని ఆశ్రమానికి చేరెను. సుతీక్షుడు ముందుగా గురువైన అగస్త్యుని కడకు వెళ్ళి దండ ప్రణామములు ఆచరించి ఇట్లు వచించెను. స్వామి, మీరు అనుదినము స్మరించుచుండెడి ఆ శ్రీరామచంద్రుడు కోసలాధిపతి దశరథుని కుమారుడు జగదాధారుడు శ్రీ సీతాలక్ష్మణ సమేతుడై మీ దర్శనానికి విచ్చేసినాడు. ఇది వినగానే అగస్త్యుడు త్వర త్వరగా ఎదురేతించెను. శ్రీరామచంద్రుని చూడగానే అతని నేత్రములు ఆనందాశ్రుపూర్ణములయ్యెను. సోదరులిద్దరూ ఆ మునీశ్వరుని పాదపద్మాలకు సాష్టాంగంగా ప్రణమిల్లిరి. ఋషీశ్వరుడు వారిని లేవనెత్తి హృదయానికి హత్తుకొనెను. జ్ఞాని అయిన అగస్త్యుడు కుశల సమాచారములు అడిగిన పిమ్మట వారిని తోడుకొని వచ్చి సుఖాసీనులను గావించెను. ప్రభువును పరిపరి విధముల పూజించి నేడు నా వంటి అదృష్టవంతుడెవ్వడూ లేడు అనెను. అక్కడి మునులందరూ ఆనందకందుడైన శ్రీరాముని చూసి హర్షితులైరి. మునుల సమూహానికి అభిముఖంగా శ్రీరామచంద్రుడు ఆసీనుడై ఉండెను. మునులెల్లరూ శరత్పూర్ణిమ నాటి చంద్రుని చకోరం వలె శ్రీరాముని ముఖచంద్రుని కన్నులారా గాంచుచుండిరి. పిమ్మట శ్రీరామచంద్రుడు అగస్త్యునితో పలికెను, స్వామి, మీ దగ్గర దాచవలసిన విషయం ఏమీ లేదు. నేను ఇచ్చటికి వచ్చిన కారణం మీరు ఎరుగుదురు. నేను విపులంగా తెలుపుటలేదు. మునులను బాధించుచున్న రాక్షసులను హతమార్చుటకై తగిన మంత్రమును ప్రసాదించుడు. ప్రభు వచనాలు విని మునీశ్వరుడు నవ్వుచూ పలికెను, ప్రభు, నాకేమి తెలియనని మీరు నన్ను ఇట్లా ఎందుకు ప్రశ్నించితిరి? ఓ పాప వినాశ, మిమ్ము భజించుచున్నందున మీ మహిమను కొంచెం ఎరుగుదుము. మీ మాయ ఒక పెద్ద మేడి చెట్టు వంటిది. అనేక బ్రహ్మాండములు దాని ఫలములు. ఈ ఫలములలో చరాచరములన్నీ పురుగుల వలె నివసించుచుండును. ఆ ప్రాణులు ఆ చిన్న జగత్తును తప్ప మరేమీ ఎరుగవు. ఆ ఫలములను కఠిన కరాల కాలం తినుచుండును. ఆ కాలము కూడా నిరంతరము మీకు భయపడుచుండును. సమస్త లోకపాలకులకు స్వామివై ఉండియు సామాన్య మానవుల వలె మీరు నన్ను అడుగుచుంటిరి. ఓ దయానిధాన, మీరు సీతాలక్ష్మణ సమేతులై సదా నా హృదయమందు వసింపుడు. అవిరళ భక్తి, వైరాగ్యము, సత్సాంగత్యము మీ చరణ కమలములపై అనన్య ప్రేమను నాకు ప్రసాదింపుడు. ఇదియే నేను కోరుకొను ఏకైక వరము. నీవు అఖండుడవు, అనంతుడవు, పరబ్రహ్మవు, అనుభవైక వేద్యుడవు అని సజ్జనులు సర్వదా నిన్ను సేవింతురు. నీ నిర్గుణ రూపమును కూడా నేను ఎరుగుదును, అట్లే వర్ణించెదను. అయినను దాని నుండి నా మనసును పూర్తిగా మరల్చి సగుణ బ్రహ్మరూపమున శ్రీరామునిగా అవతరించిన నీ సుందరాకారమునే సర్వదా ప్రేమించెదను.
అయినను దాని నుండి నా మనస్సును పూర్తిగా మరల్చి సగుణ బ్రహ్మరూపమున శ్రీరామునిగా అవతరించిన నీ సుందరాకారమునే సర్వదా ప్రేమించెదను. నీవెల్లప్పుడూ నీ దాసులను ప్రేమతో ఆదరింతువు. అందువల్లనే నీవిట్లు ప్రశ్నించితివి. ప్రభు, ఇచ్చటి సమీపమున పంచవటి అను ప్రదేశము కలదు. అది మనోహరమైనది, పవిత్రమైనది. ఈ దండకారణ్యం నందలి పంచవటిని పావనమొనర్చి దానికి గౌతముని భయంకర శాపం నుండి విముక్తి కలిగించుము. రఘువర, అచట నివసించే మునులందరిపై నీ దయావర్షము కురిపించుము. ఈ విధంగా ముని ఆజ్ఞను బడిసి శ్రీరాముడు అచ్చటి నుండి బయలుదేరి పంచవటికి చేరెను. ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.